గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అనేక సమస్యలు పరిష్కారం కానందున సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మంగళవారం మున్సిపల్ ప్రధాన కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. డ్రైనేజీ సమస్యలు, ముంపు ప్రాంతాల్లో నీటి నిల్వ, పారిశుద్ధ్య లోపం, వీధి దీపాలు పనిచేయకపోవటం, రోడ్ల దుస్థితి, శ్మశాన వాటికలో సదుపాయాల కొరత, మంచినీటి సమస్య వంటి అంశాలతో నగరవాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని సిపిఎం నాయకులు విమర్శించారు. గత ప్రభుత్వం లాగానే ఈ ప్రభుత్వం కూడా నగర సమస్యలను నిర్లక్ష్యం చేస్తుందని వారు ఆరోపించారు. పలుమార్లు ప్రజావాణి కార్యక్రమంలో వినతులు సమర్పించినప్పటికీ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. నగరంలోని అన్ని సమస్యలను తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ అనంతరం ఇన్ఛార్జ్ కమిషన్కు వినతి పత్రం సమర్పించారు.
మున్సిపల్ అధికారులు, మున్సిపల్ అధికారులు, గుడిసెవాసుల సమస్యలు, గుడిసెవాసుల సమస్యలు, గుడిసెవాసుల సమస్యలు.
నీటి సమస్యలు, రోడ్ల పనిని
పరిష్కరించాలి. నగరంలోని స్థానిక సమస్యలను.
కామ్రేడ్స్, ఈరోజు సిపిఎం పార్టీ వరంగల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో స్థానిక సమస్యలు పరిష్కరించాలని చెప్పి కార్పొరేషన్ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా సిపిఎం పార్టీ
పని ఉంది, కమిషనర్ పని కూడా అట్లానే ఉంది. ఎందుకంటే మాకు వర్షం రాగానే హడావుడి హడావుడి చేస్తారు. వరంగల్ నగరంలో ఇప్పుడే ఏదో నగరం పుట్టినట్టు, నగరంలో ఇప్పుడే మోరీలు మీరు కొత్తగా చేసినట్టుగా చూస్తాను. మనం ఎక్కడ కాదు, వరంగల్ నగరంలో మనకు మాజీ ఎమ్మెల్యే ఇంటి దగ్గర చూసాం. మొన్న చూస్తే వరద వస్తే మొత్తం బస్సు దిగబడ్డది. ఆఖరి పోలీసు వాళ్ళు వచ్చి ఆ బస్సును తీసి ఆ పబ్లిక్ తీసే పరిస్థితి ఏర్పడ్డది. అంటే ఇది కొత్తగా వస్తుందా అంటే ఇది పాత సమస్యే. కానీ వీళ్ళు ఏం చెప్పారంటే వేల కోట్లు ఈరోజు వస్తున్నాయి, వరంగల్ నగరానికి అభివృద్ధి చేస్తామని చెప్పారు. ఒక్క చిన్న వాన, ఒక గంట సేపు వాన పడితే మన వరంగల్ నగరం పరిస్థితి ఏందో మనందరం స్పష్టంగా చూస్తాం. ఒక దగ్గరనే కాదు, అది చూస్తే కాశీబుగ్గ ఏరియా చూస్తే సాయి గణేష్ కాలనీ కానీ, అదేవిధంగా మార్కెట్ ఏరియా కానీ, బాలాజీనగర్ ఏరియా కానీ, అదేవిధంగా ఈ అండర్ బ్రిడ్జ్ ఏరియా కానీ, ఇదే విధంగా అండర్ రోడ్ అయితే మనం అండర్ రోడ్ వర్షం వచ్చిందంటే ముందు అండర్ రోడ్కి పోవాలి. ఎందుకంటే అక్కడికి స్టీమర్ల మీద పోయే పరిస్థితి, నడిచిపోయే పరిస్థితి లేదు. స్టీమర్ కొనుక్కొని ఎక్కడికి పోవాలి, లేదా ఒక హెలికాప్టర్ కొనుక్కోవాలి. ఈ వరంగల్ నగరంలో ఎందుకంటే ఎక్కడ దారి లేదు. అంటే చిన్న వానకి ఇలా జరుగుతుంది. ఎందుకు అంటే అండర్ డ్రైనేజ్ వ్యవస్థ అనేది లేదు. ఇది ఎప్పుడో నిర్మిస్తామని చెప్పిండ్రు. దీంతో పాటు విష జ్వరాలు వస్తున్నాయి. విష జ్వరాలు వస్తే మన వరంగల్ నగరంలో మన ఎంజిఎం ఉంటుంది. ఎంజిఎంలో ఏముంటాయంటే ఒక జ్వరానికి ఒక గోలు ఉంటుంది, ఒక దగ్గుకు గోలు ఉంటుంది. ఇక వేరే స్కానింగ్లు ఉంటాయి, వేరే ఆపరేషన్ చేయాలనే ఉంటాయి. పేరుకు మాత్రం వరంగల్ నగరంలో పెద్ద ఆసుపత్రి ఉంటుంది. అంటే ఇలాంటి సమస్యలు ఉన్నాయి. ఇదే కాకుండా ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళ గురించి చెప్తే ఇందిరమ్మ ఇల్లు అనేది ఎక్కడ ఇచ్చిన పరిస్థితి లేదు. గవర్నమెంట్ ఏం చెప్తాంది, మేము ఫస్ట్ ఫేస్ అయిపోయింది, మొత్తం ఇందిరమ్మ ఇల్లు వస్తాయని చెప్తారు. మరి ఎవరికి ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లు?
ఎవరికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే పరిస్థితి లేదు. జాగా ఉంటే ఇస్తామంటారు, అసలు వారికి జాగే లేదని చెప్తాడు. నాకు స్థలమే లేదు నాయన అంటే నువ్వు ఇందిరమ్మ ఇల్లు ఎవరికి ఇస్తావు అంటే ఇవన్నీ ఫేక్ న్యూస్లు అవుతాయి. గత ప్రభుత్వం చేసినట్టే ఈ ప్రభుత్వం కూడా చేస్తుంది. 3 సంవత్సరాలు అయింది కానీ ఒక పరిష్కారం కాలేదు. కాబట్టి వెంటనే ఇందిరమ్మ ఇల్లు కానీ, వరంగల్ నగరం అభివృద్ధి కానీ, వరంగల్ నగరంలో డ్రైనేజ్ వ్యవస్థ కానీ, ఇక మంచినీటి సమస్య, ఇలా మురుగునీరు మంచినీరు రెండు ఒకటే. ఇక్కడ తాగాలంటే మురుగునీరు ముందు తాగాలి, తర్వాత మంచినీళ్ళు వస్తాయి. మంచినీళ్ళు ఎప్పుడు వస్తాయి? ఎప్పుడో ఎండలు కొట్టిన ఎండాకాలం వస్తాయి. వర్షాకాలం మాత్రం మురుగునీరు తాగాలి. అదే రకంగా ఈరోజు వరంగల్ నగరంలో నడుస్తుంది. కాబట్టి ఈ సమస్యలన్నీ పరిష్కరించాలి. దీంతో పాటు కుక్కల బెడద బాగా అయిపోయింది, కోతుల బెడద, కోతులు అయితే కోతులు నివారించే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈరోజు అధికారుల మీదకి ఎగబడుతున్నాయి. కోతుల పరిస్థితి అదే ఉంది, కుక్కల పరిస్థితి, దాంతోపాటు దోమలు బాగా వస్తున్నాయి కాబట్టి, విషజ్వరాలు వస్తున్నాయి కాబట్టి వెంటనే ఇవన్నీ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి, దీంతో పాటు బాలాజీ నగర్లో మనం చూసాం, ఒక డ్రైనేజ్ వ్యవస్థ కడదామని చెప్పారు, ఇప్పుడు కట్టలేదు. అదే రోడ్డుకు పైపులు అడ్డంగా పెట్టారు. పైపులు అడ్డంగా పెట్టడం వల్ల ఈరోజు అక్కడ యాక్సిడెంట్లు అవుతున్నాయని చెప్పాం. ఇప్పటికీ అది పరిష్కారం లేదు. ఇదే కాకుండా ఈ వరంగల్ నగరంలో గుడిసెవాసులకు హోల్డర్ నెంబర్ ఇచ్చారు. హోల్డర్ నెంబర్ అంటే ఏంటిది? నువ్వు పన్ను కట్టు నాయన, ఊడ్చినందుకు నీకు మేము వీధి లైట్ పెట్టేందుకు పన్ను తప్ప అది దానివల్ల ఏ ఉపయోగం లేదు. హోల్డర్ నెంబర్ తీసేసి ఈరోజు వ్యక్తిగతంగా యజమాని పేరుతో ఇంటి నెంబర్ ఇస్తే ఆయన ఇక్కడ పట్లా వస్తుంది, పట్లా వస్తే ఇంత ఇల్లు కట్టుకునే పరిస్థితి ఉంటుంది. అంటే ఇలాంటి సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు వరంగల్ నగరంలో సర్వేలు చేసి అందరినీ తీసుకొచ్చి ఈరోజు మేము వరంగల్ కార్పొరేషన్ ధర్నా కార్యక్రమం చేసి ఈరోజు కమిషనర్ గారు లేరు, ఆయన లీవ్లో ఉన్నారంట. ఆ ఉన్న అసిస్టెంట్ కమిషనర్ గారికి ఈరోజు వినతిపత్రం ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు కోతులు.